పహల్గాం దాడి ఘటనతో యావత్ భారత్ కన్నీరు పెట్టుకుంది. ఆ కన్నీళ్లకు బదులు తీర్చుకోవాల్సిన అవసరం, బాధ్యత ఇప్పుడు అందరిపైన ఉంది. దీంతో ఉగ్రవాదంపై ఉక్కుపాదం అన్న రెగ్యులర్ మాటకు విరుద్ధంగా ఫుల్ ఫోర్స్తో కదులుతోంది భారత బలగం. ఉగ్రవాదం అంతు తేలాలి, లెక్కకు లెక్క పక్కాగా అప్పచెప్పాలి. మరోసారి భారత్ వైపు చూడాలంటే వణికిపోవాలన్న రేంజ్లో దూసుకుపోతుంది ఇండియన్ ఆర్మీ. బీఎస్ఎఫ్ మరియు సిఆర్పిఎఫ్తో కలిసి కసిగా అడుగులు వేస్తుంది. ఇక వేట మొదలైంది. ఈ క్రమంలోనే దేశంలో ఉన్న పాకిస్తానీలంతా తిరిగి తమ దేశానికి వెళ్ళిపోవాలంటూ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, పాకిస్తాన్ చేసిన దాడిపై భారత్ ఉడికిపోతుంది. ఈ క్రమంలోనే పాకిస్తాన్ లష్కరే తోయిబా చీఫ్ హఫీజ్ సయీద్ ప్రధాని మోడీకి వార్నింగ్ ఇచ్చాడు. భారత్ సింధు నది ఒప్పందాన్ని ఆపేసింది. దీంతో పాకిస్తాన్ కిందకి దిగివచ్చింది. పాక్ ప్రధాని చేసిన వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారం రేపాయి. దీంతో ఇండియా మరియు పాక్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఇదిలా ఉండగా హైదరాబాద్కు చెందిన ఓ బ్రాహ్మణుడు పాకిస్తాన్ నాశనమైపోవాలంటూ హోమం చేశాడు. కశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ నగరానికి చెందిన హిందువుల సంక్షేమం కోసం పూజలు చేశారు. ఉగ్రవాదులకు సపోర్ట్ చేసేవారు సర్వనాశనం అయిపోవాలని ప్రత్యంగిరి అమ్మవారి హోమం నిర్వహించారు. ఈ వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
ఏప్రిల్ 22వ తారీఖు నాడు కాశ్మీర్ పహల్గాంలో ఈ ఉగ్రవాద చర్య ఏదైతే జరిగిందో దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఈరోజు ఆదివారం అమావాస్య నాడు ప్రత్యంగిర హోమము నా ధర్మంగా, అంటే సనాతన ధర్మంలో హిందువుగా పుట్టినందుకు, బ్రాహ్మడిగా పుట్టినందుకు నా వంతు బాధ్యతగా దేశ సంక్షేమం కోసం, హిందువుల సంక్షేమం కోసం ముష్కర్లు నాశనం అయిపోవాలని, ఉగ్రవాదులు సపోర్ట్ చేసేవాళ్ళు నాశనం అయిపోవాలని చెప్పి ప్రత్యంగిర హోమం తలపెట్టాము. అందరికీ నమస్కారం. నా పేరు ఆలూరి, నేను హైదరాబాద్ నుంచి. ఈ రోజున ఇక్కడ ఆదివారం అమావాస్య అయింది. ఇవాళ ఏప్రిల్ 27వ తారీఖు నాడు 2025 సంవత్సరం. ఒక 5-10 నిమిషాల్లో ప్రత్యంగిర హోమం స్టార్ట్ చేయబోతున్నాము. కేవలం ఇది దేశ సంక్షేమం కోసము ఈ ప్రత్యంగిర అమ్మవారి హోమం చేసి పాకిస్తాన్ సర్వనాశనం అయిపోవాలా, యుద్ధం రావాలా, నరేంద్ర మోడీ గారు, మన రేవంత్ రెడ్డి అన్న గారు, ఇంకా దేశ రాజకీయ నాయకులు అందరూ సమిష్టిగా అయ్యి పాకిస్తాన్ని ప్రపంచ పటంలోంచి తుడిపేసి, పాకిస్తాన్ భూభాగం ఒకప్పుడు మనదే, అది మళ్ళీ మనకు వచ్చేసి అది మన పూర్తి వ్యవసాయ క్షేత్రంలాగా అయిపోయి భారత్ ఇంకా అభివృద్ధి చెందాలని, సనాతన ధర్మం అభివృద్ధి చెందాలని, హిందువులు సుఖశాంతులతో ఉండాలని. మన దేశంలో మనకేంటండి ఇంత దౌర్భాగ్యం? హిందువులుగా పుట్టి మన మీద ఎన్ని రోజులు ఇంకా ఈ దాడులు మనకి? సో ఈ దాడులు ఆగిపోవాలని, ముష్కర్లు నాశనం అయిపోవాలని, ముష్కర్లకి సపోర్ట్ చేసే ఈ ఇస్లాం మతస్థులు ఎవరైతే ఉన్నారో సపోర్ట్ చేసే వాళ్ళందరూ, ఇస్లాం మొత్తాన్ని నేను అనట్లేదు, 90% ఇస్లాం అట్లాగే ఉంది, వాళ్ళకే సపోర్ట్ చేస్తారు. హైదరాబాద్లో కూడా పాకిస్తాన్ సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు మనకి. ఇప్పటికీ పాకిస్తాన్ జెండాలు పట్టుకొని తిరుగుతున్నారు. వాళ్ళందరూ సర్వనాశనం అయిపోవాలని చెప్పి నా వంతు ధర్మంగా, నా వంతు బాధ్యతగా నేను ప్రత్యంగిర హోమం ఇప్పుడు తలపెట్టబోతున్నాను. అందరికీ నమస్కారం.